మనిద్దరి మధ్యలో ఏ జన్మలో ఏ తీరని రుణ ఉందో వరంతు ఇంతలో ఈ బంధనం ఇన్నింతలు పెరిగిందో మాయకమైన నీ చిన్నారి నవ్వును ఏ తల్లి కందు ఇటే నీ దారి ఉందని నిన్ను కేసుడి గాలి పంపిందు పాపం పుణ్యం కెరుక పేదకు దొరికిన బంగరు కణిక పాలు వెన్న లేవని అనక ప్రేమను తాగి పెరగవేసిలక లోకం ఇలా నా గుండెలోనే గుండెలోని గుల కొలుండిపోయింక ఇటే పొస్తే ఏముండైనా నిలేస్తానే మరింక ఏ కీడు నివంకరాలేదు